మన ప్రియమైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనములు. మరి ప్రత్యేకించి క్విజెస్ రాస్తున్న మీ అందరికీ శుభాభివందనములు. మరి ఈరోజు వీక్లీ క్విజ్ విన్నర్ని అనౌన్స్ చేయబోచున్నాము. మొదటిగా ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామం నాకు వేలాది స్తుతులు స్తోత్రములు ప్రభువా. The Bible quiz website ద్వారా నిర్వహించబడుతున్న క్విజెస్ని బట్టి స్తోత్రములు దేవా. క్విజెస్ రాస్తున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి ప్రభువా. ఇంకను అనేకమైన క్విజెస్ రాస్తూ మీ ఆత్మీయ మేలులు పొందుకొనుటకు సహాయం దయచేయండి. వీక్లీ క్విజ్ విన్నర్ని అనౌన్స్ చేయబోచుండగా మీ సహాయం దయచేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. ఇప్పుడు మనం విన్నర్ని అనౌన్స్ చేసుకుందాం. Congratulations to U1019 Yashoda గారు. మీ బహుమతి గురించి దయచేసి బైబిల్ క్విజ్ టీం వారిని కాంటాక్ట్ చేయాలని మనవి చేస్తున్నాము. అలాగే రాబోయే క్విజెస్లో కూడా మీరు ఇదే విధంగా పాల్గొనాలి అని ఆశిస్తున్నాము. మరి అనేకులు మేలు పొందులాగున క్విజెస్లో పాల్గొనేలా వారిని ఎంకరేజ్ చేయాలని మా చిన్న విన్నపం. Thank you. అందరికీ ప్రైజ్ the lord.